నమస్కారం, నేను మీ vikram poola. Anna NTR రాజకీయ విశేషాల కార్యక్రమానికి స్వాగతం. అన్న NT Ramarao గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారంలోకి చేపట్టిన తర్వాత కొన్ని నిర్ణయాలు, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు చరిత్ర గతిని మార్చాయంటే అతిశయోక్తి కాదు. ముఖ్యంగా అప్పటి వరకు కనీసం చట్టసభలకు గడప తొక్కనటువంటి వర్గాలని ఆయన ప్రోత్సహించారు, చట్టసభలకు పంపించారు. అంతేకాదు, స్థానిక సంస్థల్లో మొట్టమొదటిసారిగా బీసీలకి రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత NT Ramarao గారిది. 1987లో స్థానిక సంస్థలకు ఎన్నికలు వచ్చాయి. ఆ సందర్భంగా ఆయన బీసీలకు 20% రిజర్వేషన్లు కంపల్సరీగా ఇవ్వాలి, అదేవిధంగా 9% మహిళలకి రిజర్వేషన్లు కల్పించాలి అనేటువంటి ఒక నిర్ణయం ఆయన తీసుకోవడం జరిగింది. అంతేకాదు, ఎస్సీలకు 14%గా ఉన్నటువంటి రిజర్వేషన్లని 15.5% చేశారు. అదేవిధంగా ఎస్టీలకు 4%గా ఉన్న రిజర్వేషన్లు 6%కి పెంచారు. ఆ విధంగా బలహీన వర్గాలను స్థానిక సంస్థలకి పంపించడంలో ఆయన చాలా క్రియాశీలమైనటువంటి పాత్ర పోషించారు. అప్పటి వరకు కూడా మనకు తెలుసు బీసీలకి రిజర్వేషన్ లేవు. అంటే బీసీ వర్గాలు రాజ్యాధికారానికి అంటే చిన్న చిన్న అంటే వాళ్ళు కౌన్సిలర్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఇటువంటి పదవులకు కూడా చాలా దూరంగా ఉండిపోయారు. అదేవిధంగా మహిళలు కూడా చాలా వాళ్ళ ప్రాతినిధ్యం చాలా తక్కువ ఉండేది. అయితే NT Ramarao గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు 1987 తర్వాత ఒక రాజకీయ ప్రభంజనం అని చెప్పాలి బడుగు బలహీన వర్గాల్లో. అందుకనే NTR అంటే బడుగు బలహీన వర్గాలకి చాలా అభిమానం, ఇష్టం. కారణం ఏంటంటే ఎన్నో దశాబ్దాల పాటు మమ్మల్ని రాజకీయంగా అణగదొక్కాయి రాజకీయ పార్టీలు. కానీ NT Ramarao గారు మొట్టమొదటిగా మమ్మల్ని గుర్తించారు, మమ్మల్ని ప్రోత్సహించారు, మమ్మల్ని రాజకీయంగా ఎదుగుదలకు ఆ విధంగా ఒక చైతన్యం, రాజకీయ చైతన్యాన్ని తీసుకురావడానికి అది దోహదమైంది. అదేవిధంగా మీకు మహిళల విషయంలో కూడా ఆయన చేసినటువంటి నిర్ణయాలు, అదేవిధంగా మహిళలకి పట్ల ఆస్తి హక్కు మొట్టమొదటిసారిగా మహిళల పేరిట ఆయన ఆస్తి హక్కు కల్పించడం అనేటువంటిది కూడా జరిగింది. అంతేకాకుండా మహిళల కోసం ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. అదేవిధంగా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కూడా కల్పించినటువంటి మహా మనిషి NT Ramarao గారిని చెప్పక తప్పదు. ఆ విధంగా రాజకీయాల్లో గొప్ప సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మానవతావాది NT Ramarao గారిని మనం చెప్పాలి.